అందరికీ నమస్కారము. మనము నవంబర్ 1 నుంచి ఒత్తుల ట్రైనింగ్ క్లాస్కు చేరినాము. ఆ రోజు వచ్చేసి 1వ తారీఖు వచ్చేసి మనము అందరూ కలిసి పరిచయం చేసుకున్నాం అన్నమాట. మేడం గారిని పరిచయం చేసుకొని మేడం గారు మనందరితో పరిచయం చేసుకున్నారు. 2వ తారీఖు వచ్చేసి మేడం గారు ప్రత్తి ఎప్పుడు కొనాలి, ఎప్పుడు కొనకూడదు, విత్తనాలు ఎప్పుడు తీసుకోవాలి అనే విషయం చెప్పినారు. 3వ తారీఖు వచ్చేసి మేడం గారు 3వ తారీఖు వచ్చేసి సండే. 4వ తారీఖు వచ్చేసి అడ్డవత్తులు, కడ్డీ ఒత్తులు, దారమొత్తులు అనేది 3 రకాలు చెప్పినారు. 5వ తారీఖు వచ్చేసి బుడ్డ ఒత్తులు, ఆవు తోక ఒత్తులు నేర్పించినారు. 6వ తారీఖు వచ్చి నక్షత్రాలు ఒత్తులు, మారేడు ఒత్తులు కూడా నేర్పించినారు. ఆ రోజే బుడ్డ ఒత్తులు, తోక ఒత్తులతో కలిపి బకరం క్లాత్ మన దగ్గర మనం తెచ్చుకోమనింది కదా మేడము, బకరం క్లాత్ పైన పూలహారము అనేది ఎలా చేసుకోవాలని చెప్పేసి ఆ రోజు నేర్పించినారు. 7వ తారీఖు వచ్చేసి ఒత్తి పత్తి అనేది నేర్పించినారు. 8వ తేదీ వచ్చేసి చామంతొత్తులు, బంతిపూ ఒత్తులు తయారు చేయడం నేర్పించినారు. 11వ తేదీ వచ్చేసి శివలింగం ఒత్తులు, అర్ధనారీశ్వర ఒత్తులు కూడా నేర్పించినారు. 12వ తారీఖు తులసి దళాలు, ద్రాక్ష ఒత్తులు నేర్పించినారు. ఈరోజు 365 పోగులు ఎలా చేసేదని చెప్పేసి చూపించినారు. ఈరోజు మీకు ఆ ఒత్తి ఎలా తయారు చేయాలనేది కూడా, పోగు ఎలా తీసుకోవాలని కూడా చూపిస్తున్నాను అన్నమాట. ఇలా పత్తి కొద్దిగా లూజుగా పట్టుకొని మనము ఇలా తిప్పుతానే రావాలి. ఇలా తిప్పుతా వస్తే ఇలా ఇలా అంట అంటే మనం ఎంత తిప్పే కొద్దీ అంత పురి వచ్చి దారం తెక్కకుండా వస్తుంది. తెగినా కానీ పత్తితో మనము కనుక్కోవచ్చు అన్నమాట. కలుపుకుండేదే కాదు, ఇంత ఒత్తి ఇట్లా ఉంటుంది కదా, తెగుతుందేమో అన్నప్పుడు దానిపైన కొద్దిగా బియ్యం అట్లా చల్లినామంటే మనం ఒత్తి ఇట్లా చుట్టుకున్నప్పుడు కూడా మనకు ఇలా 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 బాగా పత్తి మనము లూజుగా పట్టుకునే కొద్దీ మనకు బాగా సాగుతా సాగుతా మన పిండి ఎలా సాగుతుందో అలాగా మనం లూజుగా పట్టుకునే కొద్దీ దారము మనము తిరిగే కొద్దీ మనము ఇలా ఏలు తిప్పే కొద్దీ రౌండ్ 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 రౌండ్గా తిరుగుతా ఇలా వచ్చేస్తుంది అన్నమాట. ఇలా వచ్చిన తర్వాత మనము మేడం గారు 6 51 పోగు 51 పోగు 6 తయారు రౌండ్లు చేసుకోమనింది. 59 ఒకటి అనమాట. ఇలా మనము రెండు వేళ్ళు దగ్గరగా పెట్టుకొని దూరం పెట్టుకుంటే చాలా పెద్దగా వస్తాయి, దగ్గర పెట్టుకుంటే చిన్న చిన్నగా వస్తాయి అన్నమాట. ఇలా దగ్గర పెట్టుకున్నామంటే 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19, 20, 21, 22,
అదే వచ్చింది. ఇది ఆడేస్తే కన్నా మళ్ళీ వేరేది వస్తుంది.
23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32,
ఆడేసినావా? ఎల్లో కలర్ ఉంది ఏదో.
ఎల్లో కలర్ ఉందా?
33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44,
ఇది ఉంది.
ఇది ఉందా?
45, 46, 47,
ఇలా.
బ్లాక్
48, 49, 50, 51, 52, 53,
దాటి మతానము నానేతాడా?
54,
మతానము మతానం నానేతాడా?
55, 56, 57, 58, 59 ఇలా ఉంది కదా.
మతానము నానేతాడా?
ఇక్కడికి 59 తీసుకున్నాం కదా. మనము ఇక్కడ కలుపుకొని పోకూడదు అనుకునేటప్పుడు ఈ మొదట పట్టుకుంటాం కుచ్చుడు కొన, ఆ కొన ఈ కొన ఈ రెండుటిని తీసుకొని మనము ఇలా ముడికి ఇలా నలిపేసినామంటే మనకు ఊసిపోకుండా బాగా ఇట్లే ఉంటుందన్నమాట.
ఇల్లు నానే.
ఇలా ఉంటుంది. ఇలా అన్నీ ఇప్పుడు 1 2 3 4 5 6 7 6 వచ్చేసి 51 51, ఒకటి మాత్రమే 59 అన్నమాట. ఇలా దారం తీసుకొని దారం ఇలా కొద్దిగా అట్లా చేసుకొని మనము ఇవన్నీ కూడా అన్నీ ఒకేసారి కాదు మా చేత అన్నప్పుడు ఇలా రెండు రెండే వేసుకోండి, ఏం పర్వాలేదు. రెండు రెండే వేసుకొని మనము ఇలా
ఏమైంది డాడీ?
పిచ్చి పోసినావు, కాళ్ళు కడుక్కోలే కదా, పో కడుక్కొని రప్పు.
అన్నీ మనము దండ ఎలా కూర్చుకుంటామో అలా
లేదు.
ఆడున్నాయి పో, బాత్రూంలో ఉన్నాయి పో.
అన్నీ ఇలా మనం దండలాగా అన్నీ కుట్టుకోవాలన్నమాట. అన్నీ ఇట్లా తీసుకొని ఇలా వేసుకున్న తర్వాత ఇలా ఉంది కదా, ఇలా ముడి వేసేసుకోవాలి.
కొన్ని ఉన్నాయా? ఆ కొన్ని దానితోనే కడుక్కొని రాపో.
అలా ముడి వేసుకున్న తర్వాత కొద్దిగా లూజుగా వేసుకొని ముడి వేసుకుని
బకెట్లో ఇంకా కడుక్కునేకి కాలే.
రాలేదా? అమ్మ దగ్గర పోయేసిరాపో.
ఇలా ముడి వేసుకుంటే చూడు మనకు
ఫోన్ వచ్చి అమ్మకి యాడుంది సెల్లు?
అది కాదు, అది కాదు, అది కాదు.
ఇలా వచ్చేస్తుంది కదా. ఇప్పుడు మేడం గారు ఏం చెప్పినారు, ఒక బుడ్డ ఒత్తి తీసుకొని దానికి పెట్టి నలుపుకోండి అని చెప్తాను.
ప్రతిరోజు 10 మంది సభ్యులను మీ రెఫరల్ లింక్ ద్వారా పార్టీ సభ్యులుగా చేర్పించగలరు.
ఈ దారం ఉంది కదా, ఈ దారం ఉంది కదా, ఈ దారంతో ఇలా పట్టుకొని బుడ్డొత్తైనా తీసుకోవచ్చు, లేదా మనము పత్తి అయినా తీసుకోవచ్చు అన్నమాట.
మీరు చేర్పించిన వారిని పార్టీలో.
మేడం గారు బుడ్డొత్తి అని చెప్పినారు. ఇలా పత్తి పెట్టేసి మనము పాలు.